Hi viewers, welcome to Eshwar Telugu channel. Friends, ఈ వీడియోలో అయితే మీకు ఆంధ్రప్రదేశ్ అండ్ TELANGANAకు సంబంధించినటువంటి వెదర్ అప్డేట్ గురించి అయితే క్లియర్గా అయితే చెప్తాను. అయితే మనకి ఆంధ్రప్రదేశ్లో బంగాళాఖాతంలో అల్పపీడనము 29వ తారీఖున ఏర్పడి 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని మనకి విపత్తు నిర్వహణ సంస్థ అయితే పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో, అదేవిధంగా పార్వతీపురం జిల్లాలో మోస్తరు వర్షాలు కూడా పడే అవకాశం ఉందని మనకి విపత్తు నిర్వహణ సంస్థ అయితే మనకి ఆంధ్రప్రదేశ్ సంబంధించి చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా TELANGANAకు చూసినట్లయితే ఎల్లుండి నుంచి అయితే 3 రోజుల పాటు, అంటే 29వ తారీఖు నుంచి 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అదే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, అదేవిధంగా వరంగల్, ఖమ్మం, నిజామాబాద్, జగిత్యాల జిల్లాల్లో అయితే మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెప్పడం జరిగింది. ఈ విధంగా రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాతావరణం గురించి అయితే ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే చెప్పాను. ఈ విధంగా బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో అయితే 3 రోజుల పాటు భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అదేవిధంగా TELANGANAలో కూడా మోస్తారు వర్షాలు పడే అవకాశం అయితే ఈ 3 రోజుల పాటు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ విధంగా లేటెస్ట్ వెదర్కి సంబంధించిన న్యూస్ గురించి అయితే ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.